రామాయణంలో సీతగా చేస్తూ సాయి పల్లవి ఇప్పుడైతే బికినీ షో చేయడం మన తెలుగు సాంప్రదాయాల్ని సాయి పల్లవి కావాలని తప్పుదారి పట్టిస్తోందా? అప్పట్లో కూడా సాయి పల్లవి ముస్లిమ్స్ ని సపోర్ట్ చేస్తూ ఒక పోస్ట్ కూడా చాలా గొడవలకే దారితీసింది. ఇన్నాళ్ళు చీరకట్టులో ఎంతో సాంప్రదాయంగా కనిపించే సాయి పల్లవి ఇప్పుడు హద్దులైతే దాటేసిందనే చెప్పాలి. టాలీవుడ్ లో ఎలాంటి వార్తైనా మీ వరకు చేరాలంటే తప్పకుండా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతో మంది హీరోయిన్లు ఉన్నారు. అయినా సాయి పల్లవికే స్పెషల్ క్రేజ్ ఉంది. ఎందుకంటే సాయి పల్లవి సాంప్రదాయంగా ఉండడమే కాకుండా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును కూడా తెచ్చుకుంది. మొదటి సినిమాలోనే ఎలాంటి ఎక్స్పోజింగ్ లేకుండా తనకంటూ ప్రత్యేకమైన క్రేజ్ ని తెచ్చుకుంది. ఫిదా లాంటి సినిమాతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన సాయి పల్లవి ఇప్పుడు ఇండియా మొత్తం షేక్ చేస్తుందనే చెప్పాలి. లేడీ పవర్ స్టార్ గా కూడా ఆమెకు మంచి పేరు కూడా ఉంది. ఎలాంటి ఎక్స్పోజింగ్ లేకుండానే ప్రతి సినిమాలో కనిపించే సాయి పల్లవి తాజాగా బికినీలో కనిపించడం ఫ్యాన్స్ అంతా షాక్ అయిపోతున్నారు. ఇన్నాళ్ళు ఎంతో సాంప్రదాయంగా చీరకట్టులోనే కనిపించే బ్యూటీ ఇప్పుడు సడన్ గా ఓపెన్ అయిపోయింది. బీచ్ లో బికినీ ధరించి ఫొటోస్ ని షేర్ చేసింది. తన చెల్లితో వెకేషన్ కు వెళ్ళింది మలయాళం ముద్దుగుమ్మ సాయి పల్లవి. బికినీ ధరించి అందరికీ షాక్ ఇచ్చింది. ఇక ఈ ఫోటో చూసిన అభిమానులైతే తలలు పట్టుకుంటున్నారు. సాయి పల్లవి ఇలా తయారయ్యావేంటి అంటూ బాధతో కామెంట్స్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం రామాయణ సినిమాలో కూడా సీత పాత్రలో చేస్తోంది సాయి పల్లవి. ఇక సాయి పల్లవిపై మీ ఒపీనియన్ ఏంటి కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి.